హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజైతే మనం పొడవు బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. చిన్నపిల్లలది అనమాట, అంటే పది సంవత్సరాల పాపది. కానీ ఇది మరీ పొడవు కాకుండా లంగా వరకు వచ్చేలాగా అనమాట అండి. ఆ బ్లౌజ్ కాకుండా పొడవు బ్లౌజ్ కాకుండా అనమాట. ఈ బ్లౌజ్ మోడల్గానే మళ్ళీ మనం కుట్టాలి. చాలా బాగా వచ్చిందండి. అయితే కుట్టడం వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే కటింగ్ వీడియో పెడుతున్నాను, తప్పకుండా చూడండి, వీడియో స్కిప్ చేయకండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మర్చిపోతున్నారు. ముందుగా నేను ఏం చేశానంటే లైనింగ్ తీసుకుని నిలువుగా మడతేసాను అనమాట అండి. నిలువుగా కొలిస్తే మనకు లూజ్ అనేది చాలలేదు, అంటే ఖర్చుకి కటాకటీగా వచ్చిందనమాట అండి. మరి అంత కటాకటీగా ఖర్చు పెట్టామనుకోండి మళ్ళీ కుట్టేటప్పుడు తగ్గిపోద్ది అనమాట. అందుకనేసి మళ్ళీ నేను తీసేసి అడ్డం వేసుకున్నానండి. అంటే మనకు లైనింగ్ ఎక్కువే ఉంది కదండి, ఎటు కావాలన్నా వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలా వేసుకుని లూజ్ ఎంత కావాలో అంత జరుపుకోవాలి, చూసుకుని కొలుసుకోవాలన్నమాట అండి. మనం చెస్ట్ దగ్గర లూజ్ నుంచి కొలుసుకోవాలి ఎప్పుడు కూడా, సంక దగ్గర నుంచి లూజ్ అనేది కొలుసుకుంటే సరిపోద్ది. టేప్ పని ఏమి ఉండదండి ఇలాంటి బ్లౌజులకి, మనకి ఈజీగా వచ్చేద్ది అనమాట ఆది బ్లౌజ్ ఉంటే. చూసారు కదా, ఇలా మనం లూజ్ అయితే కొలిచేసుకున్నామండి. అలాగే ఇప్పుడు మనం రెండు భాగాలుగా చేసేసుకుని ఒకవైపు జాయింట్ అనేది మన సైడ్ వేసుకోవాలి, ఇంకోవైపు అవతల సైడ్ వేయాలి. లేదనుకోండి బ్యాక్ ఓపెనే కాబట్టి రెండు మన సైడ్ అయినా వేసుకోవచ్చు. మెడ కొలుసుకునేటప్పుడు చూసుకుని కొలుసుకోవాలి జాగ్రత్తగా. నేనైతే ఒకటి విడి విడి మడతలు వేసాను అనమాట అండి. అలాగే బ్యాక్ ఓపెనే కాబట్టి, ఓపెన్ లేకపోతే రెండు జాయింటే ఉండేలా చూసుకోవాలన్నమాట అండి. ఇదిగోండి ముందు మనకి పైన వెనక వైపు మెడ ఉందండి, కింద వచ్చి ఎదర మెడ ఉందనమాట. అంటే వెనకాల మెడ కొంచెం కిందకు ఉంది, ఎదర వైపు మెడ కొంచెం పైకి ఉందనమాట. మెడ మనం ఆది బ్లౌజ్కున్న మెడని బట్టి ఇక్కడ ఆనమలు పెట్టేసుకుని నేను పెట్టాను చూసారు కదా అలాగా. అలాగే సంక వైపు కూడా మనం గీసుకోవాలన్నమాట. నేనైతే ముందు కొలవకుండా ఆనమలు పెట్టాను కదండి, చూసారుగా ఎక్స్ట్రా వచ్చిందనమాట. మళ్ళీ మనం ఏంటంటే ఆది బ్లౌజ్తో కొలుసుకున్నాం అనుకోండి మనకి పర్ఫెక్ట్గా వచ్చేద్ది అనమాట. ముందు ఇప్పుడు నేను మెడ కట్ చేస్తున్నాను చూసారా, ఇది బ్యాక్ మెడ అనమాట అండి. ఇప్పుడు మనం సంక వైపు కూడా కటింగ్ అనేది చేసుకుంటే ఇదిగోండి జాయింట్ ఉన్నది లేట్ తీసేసుకోవాలన్నమాట పొడవు బ్లౌజులు అనేవి. ఇప్పుడు మనం ఎదురు మెడ కూడా ఆనమాలు పెట్టేసుకుందాము. ఇంతే అండి, చాలా ఈజీ అండి కటింగ్. పొడవు జాకెట్ అయితే రెండు మెడలు సమానంగా అయినా తీసేసుకోవచ్చు అనమాట అండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎంచక్కా కుట్టేసుకోవచ్చు. మీరు ఫ్రాకులకైనా ఇదే కటింగ్ వచ్చేద్దండి. బాడీకి మనం కింద కుచ్చులు పెట్టి జాయింట్ చేసేసుకోవడమే అనమాట.
ఇదిగోండి, ఇప్పుడు నేను బుట్ట హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. మనకి బాడీ పార్ట్ కటింగ్ అయితే అయిపోయిందండి. హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను. హ్యాండ్స్ కూడా చుట్టూ రౌండ్ బుట్ట వస్తుంది కాబట్టి మనకి పైన ఎక్కువగా ఏం తీయక్కర్లేదు అనమాట అండి. ఒక ఇంచు పెంచుకుంటే సరిపోద్ది. మనం సాదా హ్యాండ్ కటింగ్ చేసుకుంటాం కదండి, దాని మీద ఒక ఇంచు పెంచుకుని కొంచెం పైకి అలా తీసుకోవాలన్నమాట అండి, లోతు అనేది ఎక్స్ట్రాగా. చూసారు కదా, ఇక్కడ ఇక్కడ దాకా ఇలా ఉంచుకుని ఒక రెండున్నర మూడు ఇంచుల వరకు మనకి బుట్ట వరకు ఉంచుకునండి. అక్కడి నుంచి లోతు అనేది తీసుకోవాలన్నమాట. అదే హ్యాండ్కి అనుకోండి వన్ ఇంచే ఉంచి క్రాస్ తీస్తాము. బుట్ట హ్యాండ్స్కి ఏంటంటే మనకి ఇక్కడ వరకు బుట్టే వచ్చేద్ది అనమాట. ఆనమాలు ఉంది కదండి అక్కడ వరకు. బుట్ట హ్యాండ్స్ కూడా ఈజీ అండి, పెద్దోళ్ళమైనా పెట్టుకోవచ్చు. అలాగే ఇదిగోండి, ఇది డిజైన్ ఉందన్నమాట అండి. ఈ డిజైన్ అనేది మనకి ఇలా రౌండ్గా కనపడుతుంది కానీ రౌండ్ డిజైన్ కాదండి ఇది. ఒకవైపు ఇలా ఫ్లాట్గా ఇచ్చాడు. అందుకనేసి మనం ఏం చేయాలంటే ఇలాంటి డిజైన్ ఉన్న బ్లౌజులు చూసుకుని కట్ చేసుకోవాలన్నమాట అండి, తిరగా మరగా రాకుండా. లేదంటే ఒక చేతికేమో పైకి వస్తాయి, ఒక చేతికేమో కిందకు వస్తాయి అన్నమాట. అందుకనేసి నేను ఏం చేశానంటే ఇలా ముందు మనం డబల్ మడత మీద కొలిచేసుకుని షేప్ తీయకుండా అండి సమానంగా కట్ చేసేసుకోవాలన్నమాట. మెయిన్ ఇదే చెయ్యాలి కొత్త వాళ్ళు అయితే కనుక. చూసారు కదా, ఇదిగోండి ఇలా ఎడదీసేసుకోవాలి. ఇలా ఎడదీసేసుకుని ఇంకో వైపుది ఏంటంటే తిరగేసుకోవాలి మనం. డిజైన్ ఎటు ఉందో అటు చూసుకుని కిందకు వచ్చేలాగా, అప్పుడు మనకి పైకి సమానంగా నీట్గా వస్తుంది అనమాట ఫ్లవర్స్ అనేవి. అదిగోండి, చూస్తాకి ఇది రౌండ్గా ఉంది కానీ రౌండ్ డిజైన్ కాదండి అది. అంతే అండి. ఇదిగోండి మనకి బుట్ట హ్యాండ్స్ కూడా వచ్చేసినాయి అనమాట అండి. ఇప్పుడు బాడీ పార్ట్ కూడా అంతే అండి, రెండు భాగాలుగా చేసేసుకుని మళ్ళీ డిజైన్ అంతా సమానం చేసుకోవాలి మనం. ఇలా కట్ చేసామంటే ఎదురు పార్ట్ ఒక పైకి వస్తుంది, వెనకాల పార్ట్ కిందకి వస్తుంది డిజైన్. అందుకనేసి మనం ఏం చేయాలి, ఇలా కొలిచేసుకుని సమానంగా కట్ చేసేసుకున్నాం అనుకోండి నాలుగు పలకలుగా, సెంటర్ జాయింట్ చేసేసుకో ఎడ తీసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలా ఇంతే. ఇప్పుడు కింద వైపు ఇది పైన వైపుకి వేసుకోవాలి ఇంకొకటి, అంతే. చాలా ఈజీగా అయిపోద్ది అనమాట. ఇలా ఇలా వేసుకుంటే మీకు డిజైన్ అనేది తిరగమరగా రాదనమాట అండి, నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్న పార్ట్లు వేసేసుకుని కట్ చేసేసుకోవచ్చు. ఇవైతే నేను జాయింట్లు మెడ వైపుకే వేసేసాను అనమాట అండి. కటింగ్ పెట్టుకోవచ్చు. బ్యాక్ వైపు వచ్చిన దానికి మనం సెంటర్ కటింగ్ పెట్టుకోవాలన్నమాట అండి, అంతే, ఇంకేముండదు. సంక వైపు కట్ చేసేసుకున్నాం కదా ఒరిజినల్ పార్ట్కి, హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం.
ఇంక ఇప్పుడు ఏంటంటే మనకి ఎదరపాటు కూడా కట్ చేసేసాము. బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకుని సెంటర్ జాయింట్ తీసేస్తే మనకు బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. చూసారు కదా, చాలా ఈజీ అనమాట అండి. ఇంక మనకి హ్యాండ్స్కి వచ్చి కింద బద్దలు వస్తాయి సన్నగా, అది మెడకేమో గోల్డ్ కలర్ గోట్ వేసాను అనమాట అండి. బ్లౌజ్ అయితే కుట్టాక కూడా చాలా బాగుంది. వీడియో పెడతానండి అది కూడా కుట్టడం. అలాగే లంగా జాకెట్లు అనమాట అండి. ఇవి నాలుగు సెట్లు కుట్టాను నేను, అందులో ఒక సెట్ అయితే వీడియో తీసానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేంటంటే అండి, పైన లంగాకి మనం ఏం కట్ చేయక్కర్లేదు, మూడు మీటర్ల మెటీరియల్ తెచ్చుకున్నారనమాట. అయితే నేను పైన నడుం బద్ద వేయటానికి మట్టుకి చిన్న ముక్క తీసాను అనమాట అండి. డబుల్ మడత మీద వేసాను, అంటే పెద్ద కుచ్చులు పెట్టేసి మనం నడానికి బద్దెలా వేసాను అనమాట అండి. బొందెక్కించుకోవచ్చు, లేదంటే ఉక్సులైనా పెట్టుకునేలాగా పట్టీలా వేస్తుంది. చిన్నపిల్లలు మరి పరికినీలా కుట్టామనుకోండి, ఇదివరకట్లా ఇప్పుడు కట్టుకోవట్లేదు కదా, అందుకు పైన అంచు కూడా పెద్దోళ్ళకైతే ఉంచేయవచ్చు అనమాట అండి. ఇదేంటంటే మనకి కుర్చీల దగ్గర నుంచున్నట్టు వస్తుంది కదా, దీనివల్ల మళ్ళీ ఎందుకు కుర్చీలు అందంగా ఉండవు. అందులోకే పాప చిన్న పాప నడుము చాలా తక్కువ ఉంది, మళ్ళీ ఇదంతా ఇలా పైకి లేసిపోద్దని ఇంకా అంచు తీసేసాను అనమాట అండి నేనైతే. ఇంక ఇదేమో మనకి లైనింగ్ ఇచ్చారండి, సాటన్ క్లాత్ అనమాట. జారిపోయింది శుభ్రంగా కుట్టేటప్పుడు అయితే, ఇసుకొచ్చేసింది పిల్టీ లేడాక అదిని, అయినా బాగానే అయిపోయింది.